అందరికీ నమస్కారం. ఈరోజు సుపరిపాలనలో తొలి అడుగు అనే కార్యక్రమానికి విచ్చేసిన పరిశ్రమ శాఖ మంత్రివర్యులు TG Bharat గారికి ముందుగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసిన తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, బీజేపీ జిల్లా అధ్యక్షులు వంశీధర్ రెడ్డి గారికి, అలాగే జన సైనికులకి, కార్యకర్తలకి, నాయకులకి, ముఖ్యంగా పోతిరెడ్డిపాలెం గ్రామ నాయకులకి, ప్రజలకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మనము ఈరోజు ఈ సుపరిపాలనలో తొలి అడుగు అనే కార్యక్రమాన్ని మొదలుపెట్టి ఇంచుమించు ఒక 20 రోజులు అవుతుంది. ఇందులో మనం ఆల్రెడీ 1,00,000 చిల్లర ఇల్లులు తిరిగేస్తున్నాము. ఇంకా కొన్ని ఇల్లులు మాత్రం ఉన్నాయి. ఎక్కడికి వెళ్ళినా, ఎవరిని అడిగినా, ఎవరి ముఖంలోనైనా ఈరోజు మనం ఎంతో సంతోషం చూడగలుగుతున్నాం. ఎందుకంటే అత్యంత భారీ మెజారిటీలతో మమ్మల్ని గెలిపించి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని అధికారంలోకి తీసుకొచ్చి సంక్షేమము, అభివృద్ధి సమపాలనలో ఇవ్వగలిగిన ఒక గొప్ప నాయకుడిని మనం ముఖ్యమంత్రిగా పొందడం నిజంగా మీ అందరి కష్టం, మా అదృష్టం అనుకుని మీకోసం ఈరోజు తిరిగి 13 నెలలకే ప్రజల్లో తిరగమని మమ్మల్ని ముఖ్యమంత్రి గారు మీ వద్దకి పంపించినందుకు నిజంగా ఆయనకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఎందుకంటే మేము ఎలక్షన్ ముందొచ్చి మీ ఇల్లంతా తిరిగి ప్రతి ఒక్కరికి బాబు ష్యూరిటీ భవిష్యత్ గ్యారంటీ అని 6 పథకాలు మీకు చెప్పాం. అదే కాకుండా ఎన్నో మాటలు ఇచ్చాం, ఇవన్నీ చేస్తాము అని చెప్పి ఈరోజు ధైర్యంగా మీ ముందుకొచ్చి మీలో తిరుగుతూ 80% వరకు అత్యంత భయంకరంగా ఉన్న రాష్ట్ర వ్యవస్థని, అస్తవ్యస్తంగా ఉన్న వ్యవస్థని తిరిగి సమకూర్చుకుంటూ మీ ముందుకు వచ్చి 80% వరకు అవి ముఖ్యమంత్రి గారు అమలు చేయగలిగారంటే నిజంగా మనము చాలా అదృష్టవంతులం. మనం ఏదైతే చెప్పామో మొట్టమొదట, ఎందుకంటే ముఖ్యంగా మన కోవూరు కాన్స్టిట్యున్సీ డెల్టా ఏరియా రైతులు ఎంతో మంది ఉన్నారు. ల్యాండ్ యాక్ట్ రద్దు చేస్తామని ఏదైతే చెప్పామో అది గవర్నమెంట్ రాగానే చంద్రబాబు నాయుడు గారు మాట నిలబెట్టుకున్నారు. అదేవిధంగా వచ్చిన మొదటి నెల నుంచే అవ్వాతాతలకి 4,000, దివ్యాంగులకి 6,000, అదేవిధంగా డిసేబుల్ వాళ్ళకి 15,000 పెన్షన్ 1వ తేదీ ఆదివారం వస్తే 31వ తేదీ మీ అందరికి వచ్చి ప్రజల్లోకి తిరిగి నాయకులు వచ్చి మీకు అందరికీ పెన్షన్ ఇచ్చి మీ ముఖాల్లో ఆనందం చూస్తుంటే మాకు నిజంగా ఎంతో గొప్పగా అనిపిస్తుంది. అలాగే దీపం 2 పథకం కింద ఉచిత గ్యాస్ సిలిండర్లు ఇస్తామని చెప్పారో అవి కూడా ఇవ్వడం జరిగింది. అట్లనే ఉచిత ఇసుక ఇచ్చి ఎంతో మంది భవన కార్మికుల తలరాతలను మార్చారు. వాళ్ళు ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు. వాళ్ళకందరికీ ఉచిత ఇసుక వల్ల ఎంతో వెలుసుబాటు లభించింది. అలాగే తీర ప్రాంతమైన మన కోవూరు కాన్స్టిట్యున్సీలో వేట నిషేధ సమయంలో మత్స్యకార భరోసా 10,000 ఉంటే 20,000 ఎప్పుడైతే వేట నిషేధించారో వెంటనే మనకి 20,000 ఇవ్వడం జరిగింది. అన్నిటికన్నా ముఖ్యమైన పథకం మన తల్లికి వందనం. ఈరోజు ఏ గ్రామానికి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా, ఏ పిల్లల మొహంలో చూసినా, ఏ తల్లుల మొహంలో చూసినా ఎంతో సంతోషం కనిపిస్తుంది ఈ తల్లికి వందనం అనే పథకం ద్వారా. ఒక్క బిడ్డ ఉంటే ఒక్క బిడ్డకి, ఇద్దరుంటే ఇద్దరికి, ముగ్గురుంటే ముగ్గురికి ఇస్తామని చెప్పి ఆఖరాకి ఈ రోజు నలుగురు బిడ్డలుంటే నలుగురికి కూడా ఇచ్చిన ప్రభుత్వం మనది. ఇది ఒక గొప్ప వరం మనకి ఈ తల్లికి వందనం అనేది. ప్రతి ఒక్కరూ దానివల్ల ఒక తల్లికి వందనం ఇచ్చేసి నిలిపేయడమే కాకుండా మన విద్యాశాఖ మంత్రి గారు లోకేష్ బాబు గారు ఎంతో స్కూల్స్ ని సంస్కరణలోకి తీసుకెళ్తూ విద్యార్థుల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని ఒక క్లాస్ కి ఒకే టీచర్ అనే కాన్సెప్ట్ తో ఈరోజు మీకందరికీ స్కూల్స్ ని సంస్కరణ చేసుకుంటూ ముందుకెళ్తున్నారు. అలాగే ఏదైతే డొక్కా సీతమ్మ పథకంలో సన్నబియ్యం భోజనం, అట్లాగే మీకు నాణ్యమైన బ్యాగ్స్ అన్ని కూడా అందిస్తున్నారు. అలాగే మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఎన్నో గుంతలు పడిన రోడ్లు పల్లె పండుగ అనే పేరుతో మనం అవన్నీ చేసుకోగలిగాం. సో ఈ రకంగా చెప్పుకుంటే ఎన్నో చేసుకుంటూ వస్తున్నాం. రాబోయే రోజుల్లో అన్నదాత సుఖీభవ రాబోతుంది. ఆగస్ట్ 15 నుంచి మనకి మహిళలకి ఉచిత బస్సు సర్వీస్ కూడా ఇవ్వబోతున్నారు. కాబట్టి ఈరోజు మనం ముఖ్యమంత్రి గారు మనకి ఏవైతే మాటలు చెప్పారో అవన్నీ కూడా మనకి తీరుస్తూ ముందుకెళ్తున్నారు. ఈనాటి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఇచ్చేసిన TG Bharat గారు ఉన్నారు ఇక్కడ. అలాగే మన IT శాఖ మంత్రి లోకేష్ బాబు గారు మనకందరికీ మాట ఇచ్చున్నారు, ఈ 5 సంవత్సరాల్లో 20 లక్షలు ఉద్యోగాలు కల్పిస్తానని చెప్పి. ఆ సందర్భంగా భరత్ గారు కూడా అందులో భాగం పంచుకోవాలని మన కోవూరు నియోజకవర్గంలో ఉన్న ఇఫ్కో ల్యాండ్స్ అయితేనేమి 2700 ఎకరాలు ఉన్నాయి, మితానీ ల్యాండ్స్ ఉన్నాయి. అన్నిటికన్నా ముఖ్యంగా సార్ మాకు ఇక్కడ Sugar Factory, Kovuru sugar ఫ్యాక్టరీని 13 సంవత్సరాల నుంచి మూసేసి ఉంటే ఆ కార్మికులు ఎంతో మంది చనిపోయారు. 3000 మంది కార్మికులు ఉంటే ఈ రోజు అందులో సగం మంది కూడా లేరు మచ్చకు. వాళ్ళు ఈ 13 సంవత్సరాల నుంచి ఏ ఎమ్మెల్యే అయితే ఆ ఎమ్మెల్యే చుట్టూ తిరుగుతూనే ఉన్నారు వాళ్ళు బకాయిల కోసం. ఈ రోజు గత అసెంబ్లీలో నేను ముఖ్యమంత్రి గారికి విన్నవించుకున్నందువల్ల దానిలో కదలిక తీసుకొచ్చారు మీరందరూ కలిసి. అది అతి తొందరలో దాన్ని మన కార్మికులకు మీరు వాళ్ళ బకాయిలు చెల్లించాలని, రైతులకి న్యాయం చేయాలని అక్కడ ఈ కోవూరు నియోజకవర్గంలో ఎలక్షన్ అప్పటి నుంచి నాతో అమ్మ అమ్మ అని ఎంతో మంది బిడ్డలు, యువత నాతో కలిసి తిరుగుతున్నారు. వాళ్ళకందరికీ ఉద్యోగ ఉపాధి కల్పించాలని చెప్పి కూడా ఈ సందర్భంగా మిమ్మల్ని నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈ పోతిరెడ్డిపాలెంలో అన్నిటికన్నా ముఖ్యమైన సమస్య గ్రామం నందు పట్టాదారు పాసుబుక్లు సమస్య పరిష్కరిస్తాను. ఆల్రెడీ నేను జేసీ గారితో 2-3 సార్లు దీని గురించి మాట్లాడున్నాను. ఇదన్నీ మాట్లాడంగానే అయిపోదు, దీనికి కొన్ని ప్రాసెస్ ఉంటాయి. ఆ ప్రాసెస్ లో చేసుకుంటూ వచ్చి మీకు తప్పకుండా పట్టాదారు పుస్తకాలు మీకు ఇప్పిస్తామని చెప్పి మీకు మరోసారి ఇక్కడ మీకు అందరికీ తెలియజేసుకుంటున్నాను. ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయంగా ఏర్పాటు చేసినందుకు ఇక్కడ అశోక్ అన్నకి, గ్రామ స్థాయి నాయకులకి, మండల స్థాయి నాయకులకి, ప్రతి ఒక్క తెలుగుదేశం నాయకులకి, కార్యకర్తలకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.